Hi friends, welcome back to my channel Sree Tulasi Homely Vlogs. ఇలా ఉండండి, అందరు బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇవాళ వీడియో వచ్చేసి మొన్న మా హస్బెండ్ వచ్చి 2 డేస్ హాలిడేస్ ఉన్నాయి కదండి, సెకండ్ సాటర్డే సండే హాలిడే ఉండింది కదా అనేసి అలా బయటికి వెళ్ళొద్దాం పిల్లలతోనని ఎక్కడికి వెళ్ళామనంటే లూలు మార్కెట్కి వెళ్ళామన్నమాట. చూడండి, సో మన బెంగళూరులో కూడా లూలు మార్కెట్ వచ్చేసి ఇంత సుందరంగా ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి మంచిగా కలర్స్గా లైట్ఫుల్గా బాగా కనిపిస్తుందండి. సో మన టోటల్ ఇండియా వైడ్గా వచ్చేసి మన లూలు మాల్ బ్రాంచెస్ వచ్చేసి టోటల్ 7 ఉన్నాయండి. అందులో ఒకటి హైదరాబాద్, బెంగళూరు, తిరువనంతపురం, కొచ్చి, పాలక్కాడ్, లక్నో. నేను మొత్తం వచ్చేసి 6 ఏమో చెప్పినట్టున్నాను కదా. సో ఇంకోటి ఏదో ఉందండి, గుర్తు రావడం లేదనమాట. సో టోటల్గా 7 బ్రాంచెస్ ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి దుబాయ్ ఓరియంటెడ్ బ్రాంచ్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్టార్ట్ చేసింది మనకి దుబాయ్లోనే స్టార్ట్ చేస్తారనమాట లూలు మార్కెట్లో. ఈ లూలు మార్కెట్ స్పెషాలిటీ ఏంటంటే మనం జనరల్గా డీమార్ట్, రిలయన్స్ సూపర్ మార్కెట్ అవి చూస్తుంటాం కదా. సో డీమార్ట్ అంటే ఏంటి, ఓన్లీ మనకు కావాల్సిన గ్రాసరీస్ మాత్రమే ఉంటాయన్నమాట. బట్ ఇక్కడ లూలు మాల్ అంటే ఏంటి, మనకి సూపర్ మార్కెట్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ జోన్ ఉంటుంది, ప్లస్ ఫుడ్ కోర్ట్ ఉంటుంది అనమాట. అంటే మనకు కావాల్సింది ఎవ్రీథింగ్ A to Z అనేది మనకి ఇందులో దొరుకుతుంది అనమాట. ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇందులోకి వెళ్తే చాలండి, మనకు కావాల్సినవన్నీ దొరికిపోతాయి. కిచెన్ ఓరియంటెడ్ కానీ, ఏదైనా సరుకులు కానీ, మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుందన్నమాట. సో మాల్లో తిరిగి తిరిగి మనం అలసిపోయినా కూడా ఇక్కడే మనం తిని కూడా మళ్ళీ కూడా తిరగచ్చు. సో థియేటర్ కూడా ఉంటుందన్నమాట, మాల్స్ కూడా ఉంటాయి. సో ఎంటర్టైన్మెంట్ జోన్ అంటే అందులో అన్నీ వచ్చేస్తాయి కదా, గేమ్స్ వస్తాయి, ప్లస్ మూవీస్ కూడా వచ్చేస్తాయి అనమాట. సో మేము ఇక్కడ వచ్చేసి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చూడండి, మా పిల్లల్ని వచ్చేసి ఇందులో ఎక్కించేసాను అనమాట. లేదంటే వీళ్ళని ఎత్తుకొని తిరగాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. బట్ మరి వేరే బ్రాంచెస్లో నాకేమైతే ఐడియా లేదు, కానీ ఇక్కడ బెంగళూరులో అయితే కొంచెం ఇంకా ప్రైస్ అయితే నాకు కొంచెం హైగానే అనిపించాయి అనమాట బయటతో కంపేర్ చేస్తే. ఎందుకంటే మాల్ కాబట్టి వాళ్ళకి అంతా ఇంకా కావాలి కాబట్టి ఎంతైనా ఉంటుందిలేండి. బట్ ఓకే, పర్వాలేదనమాట. అంటే మనకు అన్నీ దొరుకుతాయండి, అదొకటి బాగుంది ఫెసిలిటీ. సో నీట్గా ఆర్గనైజ్ చేయడం కానీ, లేదంటే ప్రతి ఒక్కటి నీట్నెస్ కానీ, మెయింటెనెన్స్ కానీ ప్రతి ఒక్కటి నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి మా పిల్లలు చూడండి, వీళ్ళిద్దరు ఒకరిని ఇక్కడ కూర్చోబెట్టాము, ఇంకొకరిని అక్కడ కూర్చోబెట్టాము అనమాట. సో లేదంటే వీళ్ళని ఎత్తుకొని తిరగాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది అండి. సో కొద్దిసేపు వరకు చాలా బాగానే కూర్చున్నారనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ మేము వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఇదంతా సూపర్ మార్కెట్ వైజ్గా, అంటే స్టీల్ సామాన్ కానీ, లేదంటే నాన్ స్టిక్ కానీ, లేదంటే గ్రాసరీస్ కానీ అన్నీ ఇక్కడే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయన్నమాట. సో మేము వెళ్ళడం కూడా ఫస్ట్ టైం అనమాట. సో ఒకసారి వెళ్దాం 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 అని అనుకుంటున్నాం, కానీ టైం అనేది కుదరడం లేదు. అందులో పిల్లలతో వెళ్ళాలంటే కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి కొన్ని ఆఫర్స్ కూడా పెట్టారండి, 60% డిస్కౌంట్ అని, లేదంటే buy one get one free అని, buy one get two free అని, అట్లా ఆఫర్స్లో ఉండేటివి ఏదైనా మనం పర్చేస్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగున్నాయి, చూడడానికి కూడా రాయల్ లుక్ ఉన్నాయి అనమాట. కిచెన్ ఓరియంటెడ్ స్పూన్స్ కానీ, ఏదైనా బౌల్స్ కానీ, కట్లరీ ఏదంతా పార్ట్స్ కానీ ప్యాంట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి మా పిల్లలు చూడండి, వాటికి దగ్గరగా తీసుకుపోతే చాలండి అవి పీకి పాడేయడమే అనమాట. నాకైతే ఇది ఉన్నందుకు చాలా బాగా అనిపించింది. అక్కడ వచ్చేసి మా హస్బెండ్ ముందర చూస్తున్నాను, నేను దీన్ని తీసుకెళ్తే వీడియో తీసుకుంటున్నాను అనమాట. కొంచెం ఈ పిల్లల్ని పెట్టుకుని వీడియో తీయాలంటే కూడా మనకు కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే వీళ్ళపైన ఫోకస్ చేయలేము, వీడియో పైన ఫోకస్ చేయలేము అనమాట. నాకు వీలున్న చోట మాత్రం నేను వెళ్తూ ఉంటే నేను జస్ట్ ఫోన్ ఆన్ చేసి పెట్టుకున్నానండి. అంతమించి స్పెషల్గా నేను కూడా వీడియో తీయలేకపోయినాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదంతా క్లీనింగ్ సెక్షన్ అనమాట. సో దేని దానికి ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్యాంట్స్ అన్నారంటే ప్యాంట్స్ మాత్రమే అనమాట. ఫ్రై ప్యాంట్స్ కానీ, దోశ ప్యాంట్స్ కానీ, ఏదైనా గ్రిల్ ప్యాంట్స్ కానీ దానికి సంబంధించి మాత్రమే. అట్లా ఉంటే మనకి ఈజీగా కూడా ఉంటుందండి. అంటే డీమార్ట్లో, రిలయన్స్లో కూడా అట్లే ఉంటుందిలేండి. బట్ ఇక్కడ ఇంకా ఇది ఇంకా పెద్ద మాల్ కదా, ఇంకా నీట్గా ఆర్గనైజ్ చేస్తారనమాట. ఇదంతా క్లీనింగ్ సెక్షన్ అనమాట. ఏదైనా క్లీనింగ్ మనం బాత్రూమ్ వాష్ చేసే బ్రషెస్ కానీ అవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేశారనమాట. సో చాలా నీట్గా ఆర్గనైజ్ చేస్తారండి. అసలు మా పిల్లలు అనుకుంటే మాకన్నా చిన్న పిల్లల్నే మంత్స్ బేబీస్ని తీసుకొని వచ్చారనమాట వాళ్ళు. వామ్మో వీళ్ళకెంత ఓపిక ఉందిరా, నైనా బాగానే తీసుకొచ్చినారు కదా అని అనిపించింది. ఇక్కడ చూడండి, buy one get 3 free bedsheets అండి. సో మనం మంచాల పైన వేసుకునే bedsheets buy one get 3 free. So చూద్దాము ఒకవేళ. ఇక్కడ చూడండి టాయ్స్, ఇదంతా పిల్లల టాయ్స్ అనమాట. సో మా హస్బెండ్ వచ్చేసి ఆ బస్సును చూస్తుంటే వీళ్ళు ఏం ఉంచుకోరు అసలు, అన్నీ పాడేస్తారు, అన్నీ ఎరగొట్టి పాడేస్తారు కదా అనేసి మేము ఎటువంటి బొమ్మలు కూడా తీసుకోలేదండి. సో ప్రైస్ కూడా చాలా హైగానే ఉన్నాయి కాబట్టి తీసుకోలేదు. ఇక్కడ చూడండి యువతల నుంచి అవతలకి దాంట్లో కూడా ఆటలు ఆడుతున్నారు. చాలా వెరైటీస్ ఆఫ్ ఉన్నాయండి. అక్కడ చూడండి పక్కన చూడండి చిన్న బేబీని తీసుకొని వచ్చారు వాళ్ళు. ఇక్కడ కూడా గ్రాసరీస్, ఏదైనా గ్లాస్ ఐటమ్స్ కానీ, నాన్ స్టిక్ ఐటమ్స్ కానీ, స్టీల్ ఐటమ్స్ కానీ, అల్యూమినియం కానీ, బ్రాస్ ఐటమ్స్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకి ఒక్క సిల్వర్ గోల్డ్ తప్ప అన్నీ ఉన్నాయండి. శారీస్, బట్టలు, టీషర్ట్స్, టాప్స్, కుర్తీస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఏదో మేము ఒక శారీస్ అట్లా చూద్దామని వెళ్ళాం కానీ బాగానే హై ఉన్న రేట్ అయితే ఎక్కువనే ఉన్నట్టు అనిపించినాయండి. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ సెక్షన్ అనమాట. పల్లీలు, బనానా చిప్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మా పెద్దోడు వచ్చేసి లాగి పడేస్తున్నాడు దానిలో చూడండి, లాగి దాంట్లో వేసుకుంటున్నాడు అనమాట. మేము మళ్ళీ తీసి అక్కడ పెట్టేసాము. ఊరికనే ఉండరండి పిల్లలు, బాగా అల్లరి చేస్తారనమాట. అవి ఇవి పీకి పడేయంలో నెంబర్ 1. ఇప్పుడు రేపు మా అమ్మ ఇంటికి పోతే ఉంది మా కథ. ఇంకా మా తమ్ముడు పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. సినిమా చూపిస్తారు ఇంకా. ఇక్కడ ఇదంతా వచ్చేసి చాక్లెట్స్, బేకరీ ఐటమ్స్ అనమాట. చాలా బాగున్నాయండి. అక్కడ ఎవరికైనా దగ్గరలో ఉన్న వాళ్ళకి షాపింగ్ అంతా ఇక్కడే చేయొచ్చు. సో నెక్స్ట్ అక్కడ నుంచి వచ్చేసి నెక్స్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. సో ఇందాక మనం చూసిందంతా ఫస్ట్ ఫ్లోరు. సో మనం పైకి రావడానికి లిఫ్ట్ ఉంది, ప్లస్ ఎస్కలేటర్ కూడా ఉందన్నమాట. సో దేన్నైనా మనం యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎస్కలేటర్ ఎక్కలేని వాళ్ళు మనకి లిఫ్ట్లో రావచ్చు. ఇక్కడ పైన వచ్చేసి బట్టలు, ఏదైనా వాచ్లు దానికి రిలేటెడ్గా అన్నీ ఉన్నాయన్నమాట. బాటా కూడా షోరూమ్ కూడా ఉంది. సో ఎక్కువ బట్టలు ఉన్నాయండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ చూడండి శారీస్. సో జస్ట్ ఒక శారీస్ చూద్దామని అట్లా వెళ్ళామండి. అది ఒక్కటి ఒక టచ్ చేస్తే 1000 బిలో ఏది లేదండి, అన్నీ 1000 అయిపోయినాయి. జస్ట్ ఒక్కొక్క శారీ నాకు నచ్చి ఎంత అని చూసి దాని మీద ప్రైస్ చూస్తే 6900. కానీ 6900 పడేంత లేదు ఆ శారీ చూస్తే. వామ్మో ఇట్లయితే మనం కొనలేమురా నాయనా అనేసి మరసంగా బయటకు వచ్చేసామన్నమాట. సో నెక్స్ట్ అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఫ్లోర్కి వచ్చేసామన్నమాట చూసేసి. సో ఇక్కడ కూడా ఇదంతా ఇది మేము చూసిన ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోరు. ఈ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి food court plus fun zone ఉంటుందన్నమాట. అంటే గేమ్ సెక్షన్ కూడా ఉంటుంది. ఆ పిల్లల్ని వదిలిపెడితే మొత్తం అందరి దగ్గరికి వెళ్తారండి. సో పిల్లలంతా ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా వీళ్ళని చూస్తున్నారనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి అంతా ఫుడ్ కోర్ట్ కాబట్టి కావాల్సిన వాళ్ళంతా అక్కడే కొనుక్కొని అక్కడే తింటున్నారనమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉందండి ప్లేస్ కూడా. సో కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఈ లులు మాల్ టైమింగ్స్ కూడా వచ్చేసి మార్నింగ్ 9 o'clock open చేసి నైట్ 11 to 11:30 కూడా అవుతుందండి. సో వీకెండ్స్లో ఇంకా చాలా రష్ ఉంటుందన్నమాట, సాటర్డే సండేస్లో హాలిడేస్ టైమింగ్స్లో. బట్ నార్మల్ డేస్లో మాత్రం అంతైతే ఉండదంట. సో ఇక్కడ మనం చూసినది వచ్చేసి గేమ్స్ జోన్ అనమాట. సో కంప్లీట్గా ఇది ఈ పక్క అంతా వచ్చేసి గేమ్స్కి రిలేటెడ్ అనమాట. సో అటు సైడ్ వచ్చేసి ఇందాక ఫుడ్ కోర్టు, అంటే సేమ్ ఫ్లోర్లో ఒక సైడ్ ఫుడ్ కోర్టు, ఇంకో సైడ్ వచ్చేసి ఫన్ జోన్ అనమాట. సో ఇంక ఇక్కడ గేమ్స్ ఆడడానికి కూడా ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయండి. సో ఇట్లా వెహికల్స్ రిలేటెడ్ కానీ లేదంటే వీడియో గేమ్స్ కానీ ఏదైనా మనకి వెరైటీగా గేమ్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, ఇందులో వచ్చేసి వీళ్ళని అలో చేయలేదన్నమాట. హైట్ వైజ్గా అలో చేస్తున్నారు, మన పిల్లలకి అది అలో లేదనమాట. కానీ ఎక్కువ వెరైటీస్ వీడియో గేమ్స్ ఉన్నాయండి. అసలు మనం అక్కడికి వచ్చేసామంటే మనకి టైం కూడా తెలియడం లేదనమాట. ఆల్మోస్ట్ మనకి ఒక 4-5 అవర్స్ అయినా కూడా మనకి టైం సరిపోదండి. మేము ఇంకా ఆల్మోస్ట్ ఎక్కువ తిరగలేదు, పిల్లలతో ఇబ్బంది అనిపించి మేము ఏదో ఒక అట్లా అట్లా తిరిగేసి వచ్చామన్నమాట. ఇక్కడ గేమ్స్ జోన్లో వచ్చేసి మనకి సపరేట్గా ఒక్కొక్క దాని దగ్గర అనేది ఉండదు. సో అన్నిటి కలిపి ఒక కార్డు ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ 1180 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్. So మేము అదే తీసుకున్నాం అనమాట. అది మనం దేని దగ్గరికైతే వెళ్తే మనం కార్డు స్వైప్ చేస్తే దాని యొక్క ప్రైస్ అది లెస్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే 1180 మనం ఒకటేసారి తీసుకున్నామంటే మనం దానికి తగ్గట్టుగా అది అమౌంట్ లెస్ అవుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బస్సు మనకి పిల్లలకి మనం చూడాలి, దానికి 50 రూపీస్ ఉంది, 1180 మనకి 50 రూపీస్ లెస్ అవుతుంది అనమాట. అట్లా మనం 1180 అయ్యేంతవరకు మనం ఖర్చు చేసుకోవచ్చు. సో మేము ఈ విధంగా చేసామన్నమాట. 1180 అయితే కార్డ్ తీసుకున్నాడు. మనకి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. మాకు 600 చేంజ్ ఏమో ఖర్చు అయింది. నెక్స్ట్ మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకోసారి 500 చేంజ్ యూజ్ చేసుకోవచ్చు. సో మేము ఆ విధంగా నెక్స్ట్ ఇక్కడ చూడండి పిల్లల్ని వచ్చేసి బస్సులో కూర్చోబెట్టమన్నమాట. సో పిల్లలు చిన్న పిల్లలు కూడా వాళ్ళకి తగినట్టుగా ఎవరికి తగినట్టుగా వాళ్ళకు ఉన్నాయండి. చిన్న పిల్లలకి ఇట్లా మంత్స్ బేబీస్కి, 1 ఇయర్ బేబీస్కి, నెక్స్ట్ అబోవ్ 3 ఇయర్స్ వాళ్ళకి, అబోవ్ 10 ఇయర్స్ వాళ్ళకి, సో ఏజ్కి తగ్గట్లుగా ఆ ఏజ్కి గేమ్స్ కానీ ఇట్లా బాగున్నాయి అనమాట. ఇక్కడ వీళ్ళని వచ్చేసి బస్సులో ఎక్కిచ్చేస్తాను అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 50 రూపీస్ అండి.
సో ఇక్కడ చూడండి, ముందర కూడా కూర్చున్నాడు, వెనకల కూడా కూర్చున్నాడు. ముందర వచ్చేసి మోహిత్ కూర్చున్నాడు, దాని స్టీరింగ్ తిప్పుతూ ఉన్నాడు అనమాట. ఆ బస్సు వచ్చేసి అటు ఇటు మూవ్ అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ పిల్లలకి ఇంక అంతకన్నా ఎక్కువ ఉండదు కదండి. సో చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళకి తగినట్టుగానే వీళ్ళకి ఉంటాయన్నమాట. సో వీళ్ళకి ఏదైతే అలో ఉందో మేము అందులో మాత్రమే కూర్చోబెట్టామండి. అంతకుమించి వేరే దాంట్లో కూడా మేము కూర్చోబెట్టలేదు అనమాట. జస్ట్ అక్కడ ఎక్కడ ఎట్లా మూవ్ అవుతుంటుంది. వెనకాల మోక్షిత్ వచ్చేస్తే పైన కూర్చోరంటే వాడు కింద కూర్చున్నాడు అనమాట. ఎన్నిసార్లు పైన కూర్చోబెట్టినా వాడు కింద కూర్చోలేదు. అయినా అక్కడ వెనకాల స్టీరింగ్ ఉంది కదండి, వాడితో డ్రైవ్ చేసుకోవచ్చు కదా. మళ్ళీ ఇక్కడ ముందర వచ్చేసి చూడండి, మోహిత్ దగ్గరికి వచ్చేసి వాడిది తీసుకుంటున్నారు చూడండి. చూస్తున్నారా మీరు? అక్కడ చూస్తూ ఉంటే అక్కడ మీరు గమనించి ఉండొచ్చు, వెనకాల నుంచి వచ్చి మళ్ళీ ముందర వాడిది తీసుకున్నాడు అనమాట. సర్లే పోనీలే అనేసి ఇంకా అట్లే అనుకున్నాం అనమాట. ఇంకా అట్లా ఆ విధంగా మేము పిల్లలతో అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఏముంటుంది, పిల్లలు కూడా కొంచెం బయట తిరిగినట్లు ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో పోదాం పదా అనేసి వెళ్ళామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదొక వెహికల్ అండి, దాంట్లో కూడా కూర్చోబెడితే అది జస్ట్ పైకి కిందికి పైకి కిందికి జస్ట్ అక్కడక్కడ మాత్రం అవుతాయండి అంతే. వాళ్ళకొకటి ఏదో పైకి కిందికి ఊగినట్టు ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో అట్లా. ఇవి చిన్న చిన్నవే కాబట్టి 50 రూపీస్ 50 రూపీసే ఉన్నాయండి. సో పెద్ద కాస్ట్ కూడా ఏమి అనిపించలేదులేండి. 50 రూపీస్ అంటే ఓకే, ఎందుకంటే మామూలు మామూలు ప్లేసెస్లోనే మనకి మినిమం 50 కంటే ఎక్కడ తక్కువ కూడా పెట్టడం లేదు, 100 కూడా ఉంటాయి అన్నమాట. సో ఇంత పెద్ద మాల్లో ఇది 50 రూపీస్ అంటే ఓకే, రీజనబుల్ ప్రైజే. సో ఆ విధంగా స్టీరింగ్ అని ఉంటుందన్నమాట. బట్ మనం పక్కన పేరెంట్స్ కూడా ఉండాలి, వాళ్ళు సడన్గా ఒకళ్ళు దిగిపోతే కష్టం, కింద పడతారేమో కదా అన్న ఉద్దేశంతో పక్కన ఎవరొకరు ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇది వచ్చేసి ఒక్కొక్కరు కాబట్టి నెక్స్ట్ వీడిని కూడా కూర్చోబెట్టామన్నమాట, మోక్షిత్ని. సో వాడు దిగిపోయాడు, నెక్స్ట్ వీడు కూర్చున్నాడు అనమాట. సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి, వాళ్ళు కూడా కొత్త కొత్తగా అనిపించింది, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళతో పాటు మేము కూడా ఎంజాయ్ చేస్తాము. సో నేను కూడా లూలు మార్కెట్కి వెళ్ళడం ఇప్పుడే ఫస్ట్ టైం అండి, నాకు కూడా చాలా బాగా అనిపించింది. కానీ బట్ కొన్ని వాటిలో మాత్రం ఇంకా బయట కంపేర్ చేస్తే రేట్ అయితే మనంగా హైగానే అనిపించింది, ఎక్కువగానే అనిపించింది. బట్ ఓకేలేండి, ఎందుకంటే అది మాల్ కాబట్టి వాళ్ళకు కూడా ఉండాలి కదా, జిఎస్టీలని అవి ఇవి వాళ్ళకు కూడా కావాలి కాబట్టి ఖచ్చితంగా అది ఉండడంలో తప్పు లేదనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి హార్స్. ఇది జస్ట్ రౌండ్గా అట్లా మూవ్ అవుతుంటుంది. పిల్లల్ని హార్స్ పైన కూర్చోబెట్టచ్చు, లేదంటే పక్కన కూర్చోడానికి కూడా ఉందన్నమాట. మోక్షిత హార్స్ పైన కూర్చోలేదు, మేము అక్కడే కూర్చున్నాము. చిన్నోడు కూర్చున్నాడు కాబట్టి వాళ్ళ నాన్న కూర్చోబెట్టి ఇక్కడ కూర్చున్నాము, మేము ఇందులోనే కూర్చున్నామండి. ఇక్కడ చూడండి క్లైంబ్ ట్రీ వచ్చేసి పెద్దగా పైకి అట్లాగే పెట్టి ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ వెళ్ళొచ్చండి. అక్కడ చూడండి ఒక ఆమె వెళుతూ ఉందన్నమాట. దానికి కూడా ఒక టికెట్ ప్రైస్ ఉంటుందండి, అది ఎంతనో తెలియదు, మేము వెళ్ళలేదు కాబట్టి మాకు తెలియదు. సో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఇవంతా అదే అనమాట. వాళ్ళకి సేఫ్టీగా ఒకటి ఉంటుందన్నమాట. సో ప్రాబ్లం ఏం లేదు.
ఇక్కడ చూడండి, వాళ్ళ హస్బెండ్ మరి వాళ్ళ బ్రదర్ ఎవరో తెలియదు కానీ కింద నుంచి డైరెక్షన్స్ ఇస్తున్నాడు. ఆమె వచ్చేసి పైకి వెళ్ళిపోతుంది అనమాట. అట్లా ఆమె ఎంకరేజ్ చేస్తుంటే ఆమె అలాగే పైకి వెళ్తూనే వెళ్తూనే ఉంది. సో ఆమె ఆల్మోస్ట్ మేము పైకి వెళ్ళేంత వరకు నేను చూస్తాను అనమాట. చాలా బాగా వెళ్ళింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో వెహికల్ అండి. ఇద్దరిని కూర్చోబెట్టాము, రెండు స్టీరింగ్లు ఉన్నాయి కాబట్టి. సో జీప్ లెక్కన ఉందన్నమాట ఇది. అది బాగా ఇంకా ఎక్కువ ఊగుతుంది అనమాట ఇది. వీడు చిన్నోడు దిగినాడు కానీ పెద్దోడు అట్లే కూర్చున్నాడు. వీడు పైన కూర్చోవాలంటే పైన కూర్చోడండి, కిందనే కూర్చొని వాడు అక్కడే కూర్చున్నాడు అనమాట. అట్లా పిల్లలకైతే ఏదో కొత్త కొత్తగా అనిపించింది అనమాట. ఇవన్నీ జెయింట్ వీల్స్ అవన్నీ చూసేసరికి ఏదో అంత కలర్ఫుల్గా లైట్స్ ఎక్కువ ఉన్నాయి అందులో, ఎక్కడికో తీసుకొచ్చినారనైనా మా అమ్మోళ్ళు అనేసి వాళ్ళు చూసుకుంటున్నారు ఒకరికొకరు. కానీ చాలా బాగుందండి లులు మాల్ అయితే. మేము కూడా అక్కడే ఇంకా వెళ్ళాము. మేమైతే ఏం తిరగలేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి మనం ఎందులో కూడా కూర్చోలేము అనమాట. సో వీళ్ళని ఒక్కరిద్దరిని చూసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం పెద్దగానే కన్నీగా ఉండి తిరగచ్చు, కానీ చిన్న పిల్లలు కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపించింది. కాబట్టి వాళ్ళు వేటిలైతే తిరుగుతుంటారో మేము వాటిని మాత్రమే ఎక్కించామన్నమాట వాళ్ళని. అట్లా ఒక 5 to 10 minutes వరకు అది అట్లా షేక్ అవుతుంటుంది అనమాట. అంతసేపు వాళ్ళు అందులోనే కూర్చొని బాగా ఎంజాయ్ చేసేయచ్చు. బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి పిల్లలు మొత్తానికి బాగా ఎంజాయ్ చేశారనుకోండి. ఇదండి లులు మార్కెట్. మేము ఇదే విధంగా వచ్చేసి లులు మార్కెట్కి వెళ్ళామన్నమాట. మేము ఈవినింగ్ వచ్చేసి 5 o'clock అట్లా వెళ్ళింటే నైట్ మేము వచ్చేసరికి 10:30 11 అయిందండి ఇంటికి వచ్చేసరికి. అంత టైం అయిందనమాట. సో పిల్లలకి తీసుకొని వెళ్ళాము. అక్కడే మాల్లోనే వాళ్ళు ఇంకా హోటల్ ఉంది కాబట్టి ఇడ్లీ అక్కడే తిన్నారు కాబట్టి పిల్లలకి ఏం పెద్ద ప్రాబ్లం ఏం అనిపించలేదు. ఒకవేళ బయటకు తీసుకెళ్ళినా కూడా వాళ్ళకి తగినట్టుగా మేము ఏదైనా వాళ్ళకి సంబంధించిన ఖచ్చితంగా తీసుకొని వెళ్తాం. మిల్క్ కానీ ఫుడ్ కానీ అలా ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్తాం అనమాట. కానీ లూలు మార్కెట్లో ఆ టైం ఏందండి, పొద్దున్న వెళ్ళి సాయంత్రం వరకు ఉన్నా కూడా మనకి ఆ టైం అనేది సరిపోదనమాట. అట్లుంది ఆ లూలు మార్కెట్. ఇంకా తిరగాలి, ఇంకా చూడాలని అనిపిస్తుంది, కానీ మనకి ఓపిక ఉండాలి, టైం ఉండాలన్నమాట. ఓపిక టైం ఉంటే రోజంతా మనం చూసుకోవచ్చండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్.